హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దసరా పండుగ విశేషాలు మీకు కూడా చూపిస్తాను. చూశారు కదండి, ఆడవాళ్ళంతా సరదా సరదా ముగ్గులు వేసుకుంటూ, తర్వాత బంతి పూలతో బతుకమ్మల్ని రెడీ చేస్తూ, వెంపల చెట్టుని రెడీ చేస్తూ, తర్వాత రెడీ అయిపోయి వచ్చి అమ్మవారిని మనకి వెంపల చెట్టుని బయటికి తీసుకొస్తారనమాట. అందరూ కలిసి బతుకమ్మకి జై అనుకుంటూ తీసుకొస్తారు. తర్వాత అందరూ దేవుడిది మనం పూజ జరుగుతుందండి.
ఎంపల చెట్టేసి బాలలంతా కూడి ఇలలో బతుకమ్మను దలచి, మూడవ రోజున గౌరికి మునగ పళ్ళు తెచ్చి ఏడు కోటలేసి ఇలలో ఎంపల చెట్టేసి బాలలంతా కూడి ఇలలో బతుకమ్మను దలచి, నాలుగవ రోజున గౌరికి నానబ్రాలు తెచ్చి ఏడు కోటలేసి ఇలలో ఎంపల చెట్టేసి బాలలంతా కూడి ఇలలో బతుకమ్మను దలచి, ఐదవ రోజున గౌరికి అట్ల సారె తెచ్చి ఏడు కోటలేసి ఇలలో ఎంపల చెట్టేసి బాలలంతా కూడి.
అందరూ అక్షంతలు పట్టుకోండి, కథ చదువుతున్నాం. అనగనగా ఒక రాజు. ఆ రాజుకు ఏడు కుమారులు, ఒక కుమార్తె. ఏడుగురు కుమారులకు ఒక కుమార్తెకు అందరికీ పెండ్లిళ్ళైనవి. కానీ కుమార్తె నల్లుడు గారు ఇంటి వద్దనే వదిలి వెళ్ళారు. ఒకసారి రాజుగారు కాశీయాత్రకు వెళ్ళదలిచి వెళ్ళదలిచిరి. తమ కుమార్తెను ఎవరింట్లో వదిలి వెళ్ళాలని ఆలోచిస్తూ పెద్ద కోడలు ఇంటికి వెళ్ళినారు. విషయం విని పెద్ద కోడలు నా వల్ల కాదని చెప్పింది. రెండో కోడలు ఇంటికి వెళ్ళినారు. ఆమె కూడా నా వల్ల కాదు అని చెప్పింది. మూడో కోడలు ఇంటికి వెళ్ళారు. ఆమె కూడా నా వల్ల కాదు అని చెప్పింది. ఆ విధంగా మిగిలిన కోడళ్ళ కోడళ్ళందరూ అలాగే చెప్పి చివరిగా ఏడో కోడలు ఇంటికి వెళ్ళారు. ఆమె కూడా నా వల్ల కాదు అని చెప్పి మరలా సరే అత్తగారు మీరు వెళ్ళి రండి, నేను మీ కూతుర్ని చూసుకుంటానని చెప్పింది. రాజుగారు కాశీయాత్రకు బయలుదేరారు. వారు వెళ్ళిన తరువాత అట్ల తద్ది వచ్చిన స్నేహితులు ఉయ్యాలలు ఊగటానికి రమ్మన్నారు. చీరలు లేవు, రవికలు లేవు, నేను రాను రాను అన్నది. అంతటా స్నేహితులు మీ వదినను అడిగి తామన్నారు. వదిన దగ్గరకు వెళ్ళి ఆడపడుచు ఉయ్యాలు ఊగటానికి చీరలు ఇమ్మని చెలికత్తెలు అడిగారు. చీర రవిక ఇచ్చి చింపకుండా తెమ్మని చెప్పి మరీ పంపినది. అందరూ ఉయ్యాలు ఊగటానికి వెళ్ళారు. దురదృష్టవశాత్తు ఆడపడుచు చీర కొమ్మకు ముడిపడి చిరిగినది. ఇంటికి వెళితే మా వదిన తిడుతుందని నేను రాను అన్నది. అంతటా స్నేహితులు మేము చెబుతామని నచ్చ చెప్పి ఇంటికి వెళ్ళకు ఇంటికి తీసుకొని వెళ్ళి ఏమీ అనవద్దని చెప్పినారు. అంతటా వదిన సరే మీరు వెళ్ళండి అని చెప్పి వారు వెళ్ళిన తర్వాత ఆడపడుచుతో ఓసి బడవముండా నీకు చింపుకొని వస్తావా, నిన్ను ఏమి చేస్తానో చూడు అంటే ఇంటికి వచ్చేసరికి తలవర పోసుకొని వ్రాసి విరబోసుకొని మాసిన కట్టుకొని చీకటి గదిలో పడుకుంది. ఏమిటి అని అడిగిన భర్తతో, నీ చెల్లెలు నా కాపురం గుల్ల చేసింది, చీరలు చింపివేసింది, దాన్ని చంపి దాని రక్తం నా
అందరూ విన్నారు కదండి అమ్మవారి కథని. మా ఊర్లో అయితే బ దసరా బతుకమ్మ అయితే ఇలా చేసుకుంటారనమాట. ఒక ఆంటీ కథ చదువుతూ ఉంటే అందరూ చేతుల్లో అక్షింతలు పట్టుకొని కథ విన్న తర్వాత అమ్మవారి మీద వేసేసి నమస్కరించుకుంటారు. మా ఊర్లో అయితే ఇలాగే జరుగుతుంది. మీ ఊర్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఈ దసరాకి నేను వెళ్ళలేకపోయాను అమ్మ వాళ్ళ ఇంటికి, నాకు చాలా బాధేసింది. ఎంత బెంగళూరులో ఉన్న గుడికి వెళ్ళటం రావటం, మన ఊర్లో మన అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే కనుక ఆ సందడే వేరండి. అసలు మనసుకి ఎంతో హ్యాపీగా ఉంటుంది. బతుకమ్మల్ని పెట్టిన వాళ్ళు అనమాట ప్రసాదాలు తెస్తారు. ప్రసాదం తెచ్చి దేవుడి దగ్గర పెట్టి కొబ్బరికాయ కొట్టిన తర్వాత అమ్మవారి ముందు వారు పోస్తారండి. మూడు సార్లు వారు పోసి ఆ తర్వాత అమ్మవారికి హారతిస్తారు. అమ్మవారు చూసారా ఎంత చక్కగా ఉన్నారో, మా అమ్మ అన్నమాట అండి. ఇదంతా అమ్మ వాళ్ళ ఇంటి ముందే. ఈ పూజ అంతా అయిపోగానే నైట్ అమ్మవారిని తీసుకొని వెళ్ళి, అంటే ఆ వెంపల చెట్టుని తీసుకెళ్ళి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెడతారనమాట. చూడండి అందరు తీసుకెళ్ళి ఇలా పెడుతున్నారు. Okay friends, like, share, subscribe. Bye bye.